వెల్కమ్ టు టీవీ కొమరంపీం జిల్లా జిందా గ్రామం నుంచి ప్రారంభమైన పోడు రైతుల చెలవు హైదరాబాద్ పాదయాత్ర మధ్యలోనే ఆగిపోయింది సీఎం రేవంత్ రెడ్డిని కలవాలని వెళ్తున్న రైతులను పోలీసులు అరెస్ట్ చేశారు కాగజ్ నగర్ వద్ద డిఆర్ఎస్ నాయకులు రైతుల బస్సును అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోలీసుల చర్యను కండించారు మీ పోలీసులు మీ రైతులను మేము అర్జెంటుగా డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు అర్జెంటుగా మీరు ఆ దిందా గ్రామంలో ఉండే ఫారెస్ట్ క్యాంపు ఎత్తివేయాలి ఈ రైతులకు ఆ పట్టఓ ఎవరైతే ఉన్నారో ఎఫీఓ ఎవరైతే ఉన్నారో కొండా సురేఖ ఎవరైతే మంత్రి గారు ఉన్నారో వాళ్ళు అర్జెంట్ గా మేము ఫారెస్ట్ క్యాంప్ ఎత్తేస్తున్నాం ఈ రైతులు వాళ్ళ భూములు సాగు చేసుకోవచ్చు అని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు కూడా మేము ఈ పోలీసు వాహనం పోనీ మేము ఇంతకనే వండుకుంటాం మా శవాల మీదనే ఈ వెహికల్ పోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీరు క్షమాపణ చెప్పాలి ఈ మహిళా రైతులను పోలీసు వాళ్ళు హింసించినందుకు అదే విధంగా రైతులందరినీ కూడా షామీర్పేట నుంచి కొట్టుకుంటూ ఇక్కడి దాకా తీసుకొచ్చిర్రు అడవుల్లోకి తీసుకపోతున్నారు ఏం చేయడానికి తీసుకపోతున్నారు వీళ్ళను మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి వీళ్లకు ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చేదాకా మేము ఇక్కడ నుంచి లేయం ఏం చేసుకుంటాం చేసుకోండి